Police station నందు గతంలో జరిగిన ఈ ట్రాక్టర్ ట్రాలీల యొక్క దొంగతనం గురించి నిందితులను ఈరోజు పట్టుకోవడం జరిగింది. కామేపల్లిలో 4 తారీఖున రోజున ట్రాక్టర్ ట్రాలీ పోయిన కారణంగా కేసు నమోదించి విచారించి ఈరోజు నిందితుల్ని పక్కా ఇన్ఫర్మేషన్ మేరకు పట్టుకోవడం జరిగింది. అందులో ఈ బొలగం సీను, కడారి బాబులు అనే వ్యక్తులు ఈ దొంగతనం చేసిన ట్రాలీని వారి యొక్క ఇంజిన్ ఉపయోగించి పారిపోతుంటే పట్టుకున్నాము. అలాగే దీనికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి దొంగతనానికి ఉపయోగపడిన సంపత్రావును కూడా కస్టడీలో తీసుకొని విచారించగా వీరి వద్ద నుంచి మొత్తం దొంగతనాలకు గురి అయిన 2 ట్రాక్టర్ ఇంజనీర్లు, ట్రాక్టర్ ట్రాలీలు, ఒకటి డిండికి సంబంధించి ఒకటి, అలాగే తెలకపల్లి పోలీస్ స్టేషన్లో సంబంధించిన ఒక ట్రాక్టర్ ట్రాలీని రెండింటిని కూడా సీజ్ చేయడం జరిగింది. అట్నే ఆ రెండు ట్రాలీలని దొంగతనానికి ఉపయోగించినటువంటి ట్రాక్టర్ ఇంజన్లని, ఆ రెండు ట్రాక్టర్ ఇంజన్లు కూడా ఒకటి బలగం సీనుది, మరి ఒకటి కడారి బాబులది. ఈ రెండు కూడా దొంగతనానికి ఉపయోగించిన కారణంగా రెండు ఇంజన్లను కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ రెండు ట్రాలీలను కూడా మేము వారి నుంచి రికవరీ చేయడం జరిగింది. వాళ్ళు విచారణలో భాగంగా కన్ఫెస్ చేసినారు. ఈరోజు వాళ్ళని రిమాండ్ కూడా తరలించడం జరుగుతుంది.